ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బిల్లులకు మోక్షం. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులు విడుదల చేయడం జరిగింది. శనివారం ఏకంగా 700 కోట్లను ఆర్థిక శాఖ అన్ని శాఖల ఉద్యోగుల వేతన ఖాతాల్లో జమ చేసింది. వీటిలో గత 20 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఒకేసారి 392 కోట్లు విడుదలయ్యాయి. ప్రతి నెల జీతభత్యాలకు ప్రతి ప్రభుత్వ కార్యాలయం నుంచి బిల్లులు ఖజానా శాఖకు దాఖలు చేయడం ఆనవాయితీ. ఇలా గత 2 ఏళ్లలో దాఖలు చేసినటువంటి సప్లిమెంటరీ వేతన బిల్లులు 1800 కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేయాల్సి ఉంది. వీటితో పాటుగా ఉద్యోగులకు సంబంధించిన అన్ని బిల్లులకు నెల నెల 700 కోట్ల చొప్పున దశల వారీగా ఇస్తామని జూన్లో మంత్రివర్గం ప్రకటించింది. కాగా ఈ నెలకు సంబంధించిన 700 కోట్లను శనివారం ఉద్యోగుల ఖాతాల్లో వేసినట్లు ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. సప్లిమెంటరీ వేతన బిల్లులతో పాటుగా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ బిల్లులు మరో 308 కోట్లను చెల్లించినట్లు తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారుల ఉపాధ్యాయ కార్మిక పింఛన్దారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఐకాస chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao తెలిపారు. ఇంకా ఉద్యోగుల బిల్లులకు 10,000 కోట్ల వరకు రావాల్సి ఉందన్నారు.